Welcome to J P News.
Ramp సమీపంలో కనిగిరి రిజర్వాయర్ ప్రధాన కాలువలో మృతదేహం, స్కూటీ లభ్యం. నెల్లూరు జిల్లా సంగం మండలం రాంపు సమీపంలో కనిగిరి రిజర్వాయర్ ప్రధాన కాలువలో ఓ వ్యక్తి మృతదేహంతో పాటు ఒక స్కూటీ లభ్యమైంది. స్థానికులు ఈ విషయాన్ని గమనించి వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో ఎస్ఐ రాజేష్ ఘటనా స్థలాన్ని చేరుకొని పోలీసులు, స్థానికుల సహాయంతో మృతదేహాన్ని, స్కూటీని కాలువ నుండి బయటకు తీశారు. స్కూటీ నెంబర్ ఆధారంగా మృతుడి వివరాలు కనుగొన్నారు. మృతుడు నెల్లూరుకు చెందిన ఇంకుర్తి మనోజ్గా గుర్తించారు. ఎస్ఐ రాజేష్ మృతుడి కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసి మృతదేహాన్ని పంచనామా నిమిత్తం తరలించారు.
వాడు రాడు, వాడికి పిల్లలు పుట్టున్నారు, వాడు చెయ్యి.
బండి వచ్చేస్తా, బండి వచ్చేస్తా ఫ్రీగా.
పైకి లేపు,
ముందు పైకి లేపు, వెనకాల లేపు.
వెనకాల లేపితే రాదు.
బాబు బాబు నువ్వు నువ్వు పోక అట్లా. నీ కాలు జాగ్రత్త నువ్వు. ఇప్పుడు లాగా వచ్చేస్తా ఊరికనే. అది ఇది పాత.